అందరికీ నమస్కారం. నేను మీ journalist Madan Mohan. Welcome to our channel. ప్రాధాన్యమైన తాజా సమాచారంలోకి వెళ్లే ముందు ఓ చిన్న రిక్వెస్ట్. Madan news channel నుంచి వచ్చే సమాచారాలను బాగా వీక్షిస్తూ ప్రోత్సహిస్తున్నారు. అయితే ఇప్పటి వరకు ఈ ఛానల్కు సబ్స్క్రైబ్ చేయని వారు తప్పక సబ్స్క్రైబ్ చేయండి. తద్వారా నేను పోస్ట్ చేసే అప్డేట్స్ నేరుగా మీ మొబైల్ మీ మొబైల్కు వెంటనే రావడం జరుగుతుంది. అలాగే సమాచారాలు నచ్చినప్పుడు వాటిని మరికొంతమందికి తెలియడానికి వీలుగా లైక్ చేయండి. ఇక ప్రాధాన్యమైన తాజా సమాచారంలోకి వస్తే, బనగానపల్లి పట్టణంలో అటు వ్యాపారులు ఇటు వినియోగదారులు దొంగ నోట్ల వ్యవహారానికి సంబంధించి తస్మాత్ జాగ్రత్త అని చెప్పుకోవాలా. ఎందుకు ఈ సమాచారం ఇప్పుడు నేను చెప్తున్నానంటే, ఇవాళ విపణి వీధిలోకి వెళ్ళినప్పుడు ఒక దుకాణంలో క్యాష్ కౌంటర్ పైన రెండు వందల రూపాయల నోటు డిస్ప్లేగా పెట్టారు. ఏంటి ఈ రెండు వందల నోటు ఇక్కడ పెట్టారు అంటే, అది దొంగ నోటు సార్ అన్నారు. అంటే ఏ అంటే వివరించండి అని అడిగినప్పుడు, వారికి కస్టమర్లు ఇచ్చిన నగదు ఉంటుంది కదా, దాన్ని బ్యాంకులో జమ చేయటానికి వెళ్ళినప్పుడు అక్కడ క్యాషియరు అది దొంగ నోటని చించివేయడం జరిగింది అన్న అని పేర్కొన్నారు. అయితే ఆ నోటును వీళ్ళు ఇప్పించుకుని తమ దుకాణంలో టేబుల్ మీద డిస్ప్లే పెట్టారు. సో ఈ నేపథ్యంలో చూస్తే బనగానపల్లిలో ఇంకా కొంత అందుతున్న సమాచారాన్ని బట్టి చూస్తే ఐదు వందలు రెండు వందల నోట్లు దొంగ నోట్లు వస్తున్నాయని మన ప్రాథమిక సమాచారాన్ని బట్టి తెలుస్తుంది. మరి పూర్తి వివరాలు ఎలా ఉన్నా కూడా ఒకపారి ఇటు వినియోగదారులు కానీ ఇటు వ్యాపారులు కానీ నష్టపోకుండా దుకాణం దుక్ ఈ మేరకు జాగ్రత్త వహించాల్సిన అవసరం ఎంతైనా ఉందన్న కోణంలో ఈ వీడియోను మీ ముందుకు తీసుకురావడం జరుగుతోంది.